నటసింహం నందమూరి బాలకృష్ణ ప్రజెంట్ ఫుల్ ఫామ్లో దూసుకుపోతున్నారు. వరుస విజయాలతో కెరియర్లో ఎవరూ అందుకోలేని ఎత్తులో ఉన్నారు బాలయ్య. ప్రజెంట్ బాలయ్య బోయపాటి శ్రీను డైరెక్షన్లో అఖండ టూ సినిమాకు సీక్వెల్గా అఖండ టూ సినిమా చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ ఇప్పటికే చివరి దశకు వచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా కానుకగా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే బాలయ్య అఖండ టూ తర్వాత మరోసారి గోపీచంద్ మలినేని డైరెక్షన్లో మరో సినిమా చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో వీరసింహారెడ్డి సినిమా వచ్చింది. ఆ సినిమా కూడా ప్రేక్షకుల నుంచి బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడంతో పాటు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. అయితే వీరసింహారెడ్డి సినిమా టైంలోనే బాలయ్య బాబు గోపీచంద్తో మరో సినిమా చేస్తానని మాట ఇచ్చారు. ఇక ఇప్పుడు ఆ మాట ప్రకారమే గోపీచంద్ బాలయ్య మరో సినిమా చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. బాలయ్య కెరియర్లో నూట పదకొండవ సినిమాగా రాబోతున్న ఈ సినిమా గురించి రీసెంట్గానే అమెరికాలో జరిగిన తానా సభల్లో గోపీచంద్ మాట్లాడుతూ ఈ సినిమాలో బాలయ్యను ఇప్పటి వరకు చూడని కొత్త యాంగిల్లో చూపించబోతున్నానని సినిమాపై అంచనాలు పెంచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే భారీ అంచనాలతో రాబోయే ఈ సినిమా గురించి ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ వార్త వినిపిస్తోంది. ఈ సినిమాలో కీలక పాత్రలో నటించడానికి దర్శకుడు గోపీచంద్ మలినేని ఇద్దరు ప్రముఖ నటులతో డిస్కషన్ మొదలుపెట్టారని తెలుస్తోంది. అయితే ఆ నటులు ఎవరనేది ఇంకా తెలియలేదు. కానీ ఈ వార్త మాత్రం ఇప్పుడు సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచేస్తుంది. ఇవన్నీ చూస్తుంటే గోపీచంద్ ఈసారి వీరసింహారెడ్డిని మించి మరో సినిమా బాలయ్యతో ప్లాన్ చేస్తున్నట్టుగా అర్థమవుతోంది.